Hi అండి, మేము విజయవాడ హైవేలో మనకి సరళ మైసమ్మ అనే టెంపుల్కి మేము బయలుదేరాము. సో మనం ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీ దాటాము. చాలా అద్భుతంగా ఉందండి వెదర్ అయితే. మేబీ వర్షం కూడా రావచ్చు, అలా ఉంది పొజిషను. బట్ ఈ వెదర్లో ఈ హైవే మాత్రం చాలా బిగ్ సైజ్లో అండ్ ఇది వైడ్గా అవుతుందండి. చాలా బాగుంది. నేను ఆఫ్టర్ త్రీ ఇయర్స్ తర్వాత ఈ హైవేలో వెళ్తున్నాను. ఇది వచ్చేసి మనకి భూదాన్ పోచంపల్లి. ఇక్కడ మనకి ఫ్రూట్ మార్కెట్ కొత్తపేటలో ఉంటాయి కానీ ఇక్కడ షిఫ్ట్ అయిందనమాట ఆ మార్కెట్. చాలా అంటే చాలా ఫ్రూట్స్ చాలా హెవీగా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ ప్యారడైజ్ అనేది కూడా స్టార్ట్ అయ్యింది. ఇక్కడ డెవలప్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. చూస్తుంటే మాత్రం మతి పోయిందండి నిజంగా చెప్పాలంటే. మనం ఏదో ఇక్కడ లోకల్ నాగోల్, ఎల్బీ నగర్, ఉప్పల్ ఆ సరౌండింగ్లో ఉన్నట్టు అనిపిస్తుంది. బట్ ఇది ఉప్పల్ నుంచి మనకి నాగోల్ నుంచి ఎల్బీ నగర్ నుంచి కనీసం కనీసం ఒక థర్టీ కిలోమీటర్స్ ఉంటుందండి నేను చూసే ఈ ప్లేస్. ఇక్కడ నుంచి భూదాన్ పోచంపల్లి నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాము. సో ఈరోజు సండే ఫన్ డే మాకైతే. సో మనము హైవే ఎక్కేసాము ఆల్రెడీ. కొంచెం ముందుకంగానే మనకి దండు మైలారం వెళ్ళే రోడ్ ఉంటుంది. అక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటామండి జనరల్గా. సో అక్కడ రైట్ తీసుకుంటే మనకు అక్కడ నుంచి సరళ మైసమ్మ వెళ్ళే టెంపుల్కి చాలా దగ్గరలో ఉంటాం. సో టోటల్ అడ్వెంచర్ ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటామండి. ఇక్కడ ఆల్రెడీ rachakonda ఫోర్ట్ అని రాసి ఉంటుంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఇక్కడ మట్టి రోడ్ ఉంటుంది. ఇట్లనే వెళ్ళిపోతే మనకి అరౌండ్ ఎయిట్ కిలోమీటర్స్ వెళ్ళాలండి ఈ హై ఈ హైవే నుంచి. ఇటు వెళ్ళిపోతే మనకి ఈ కొండల మధ్యలో అసలు చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సిగ్నల్స్ పోతాయి మనకి, ఫోన్స్లో మాత్రం సిగ్నల్స్ అస్సలు ఉండవండి. హెవీ క్రౌడ్ అండి. సండే రోజు వస్తే మాత్రం చాలా క్రౌడ్ ఉంటుంది టెంపుల్ అయితే. సో మీరు చూస్తున్నారు కండి, మనము ఆల్మోస్ట్ రీచ్ టు సరళ మైసమ్మ అమ్మవారి దేవస్థానం. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ కొండలు, పచ్చదనము, వర్షం పడింది కదండి, చాలా రోజుల నుంచి వర్షం పడుతుంది కాబట్టి ఇక్కడ కొండలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. సో ప్రతి ఒక్కరూ ఈ Telangana లో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ టెంపుల్ని హండ్రెడ్ పర్సెంట్ సందర్శించాల్సిన ప్లేస్ అండి ఇది. సరళ మైసమ్మ టెంపుల్ చాలా అద్భుతంగా ఉంటుంది. కోరిక కోరిన కోరికలు తీర్చే అమ్మవారు అండి. ఇక్కడ లోయలో ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. మెస్మరైజ్ చేస్తుందండి అమ్మవారు, అలా ఉంటుందన్నమాట. సో ఇదంతా ఇక్కడ అమ్మవారికి ఎవరైతే కోరికలు కోరుకున్నారో వాళ్ళు ఇక్కడ అమ్మవారికి చేస్తుంటారండి, మేకల్ని కానీ కోళ్ళని కానీ. సో ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి మనము మెట్లెక్కి కొంచెం దూరం నడవగానే మనకి సరళ మైసమ్మ టెంపుల్ వస్తుంది. ఇది ఓ యాక్చువల్గా కింద వచ్చేసి ఓల్డ్ టెంపుల్ ఉంటుందండి. ఇక్కడ ప్రతిష్టాపన జరిగింది. కోతులు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాయి ఇక్కడైతే. మనం నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి, సీరియస్గా చెప్తున్నాను. సో వన్స్ ఎంటర్ అయిన తర్వాత చాలా పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేసిందండి ఈ టెంపుల్ అయితే. నేను ఆల్మోస్ట్ ఇది నేను వచ్చేసరికి సెకండ్ టైం అండి ఇది. అప్పటికి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉందండి టెంపుల్లో మాత్రం. చాలా వెరీ పవర్ఫుల్ అమ్మవారు. మనము ఏది అనుకుంటే అది జరిగిపోతుందండి ఇక్కడ. నేను అనుకున్నాను, జరిగింది. డెఫినెట్గా నేను సక్సెస్ అయ్యానండి. సో ప్రతి ఒక్కరూ ఈ టెంపుల్ని సందర్శించి ఇక్కడ కోరికన మీకు ఏదైతే కోరుకున్నారో ఆ కోరికల్ని తీర్చే అమ్మవారు కాబట్టి మీరు మంచి కోరికలు కోరుకోండి. సమాజానికి ఉపయోగపడేలా, మీకు ఉపయోగపడేలా చాలా అద్భుతంగా ఉంటుంది టెంపుల్ మాత్రం. మీరు ఈ సరౌండింగ్స్లో ఫ్యామిలీతో రండి, ఈ లొకేషన్ ఎంజాయ్ చేయండి. ఫోన్స్ అయితే అస్సలు ఉండవండి. మన ఫ్యామిలీ మెంబర్స్లో చాలామంది ఫ్యామిలీతో మెంబర్స్తో మనం స్పెండ్ చేయము. ఇలాంటి ప్లేస్ కోసం మనం హండ్రెడ్ పర్సెంట్ స్పెండ్ చేస్తాము. సో మేము రిటర్న్ అయ్యామండి ఈవినింగ్. సన్సెట్ అయితే ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉందండి, చాలా అద్భుతంగా ఉంది. నాకైతే ఒక దేవుడు కూడా కనిపించాడు అక్కడ ఆ క్లౌడ్స్లో. ఇది చూస్తున్నది మొత్తం ఎంఎస్ఎంఈ, చాలా అద్భుతంగా ఉంటుంది. మొత్తం రోడ్స్, కంపెనీస్ చాలా అంటే చాలా వచ్చాయండి ఇక్కడైతే. అసలు నేను ఊహించాలని చూడగానే నేను చాలా ఇంప్రెస్ అయిపోయాను. హెవీ క్రౌడ్ అండి. ఈరోజు మేము సండే కాబట్టి చాలా తక్కువ ఉంది. మండే ట్యూస్డే అట్లా వస్తే ఫ్రైడే వరకు చాలా క్రౌడ్ ఉంటుందంట. సో మేము ఈరోజు సండే కాబట్టి అసలు చాలా తక్కువ క్రౌడ్ ఉంది, ఎందుకంటే హాలిడే ఈ కంపెనీస్కి అన్నీ. సన్సెట్ మాత్రం ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఒక అసలు నేను ఊహించలేదు, అంత బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ హైవేలో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేసుకుందాం అనుకు అనుకుంటున్నారో హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చండి. గ్రోత్ కారిడార్ విజయవాడ హైవే చాలా అద్భుతంగా ఉంటుంది. డ్రై పోర్ట్ కూడా వస్తుందండి ఇక్కడ. నేకై నాకైతే చాలా విషయాలు తెలుసుకున్నాను ఈరోజు అయితే. మా ఫ్యామిలీతో మంచిగా స్పెండ్ చేశాను. సన్సెట్ మాత్రం అదిరిపోయిందండి, అదిరిపోయిందంటే అదిరిపోయింది అనుకోవచ్చు. ఈ కొండల మధ్యలోకి వెళ్ళి అట్లా సూర్యుడు వస్తుంది. ఇంకొకటి మనకు లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ఈ rachakonda hills మొత్తం మనకి టూరిజం హబ్ అయిపోతుందండి. Thank you.